హాయ్ అండి, మన అమరావతి రాజధాని ఏదైతే ఉందో కోర్ క్యాపిటల్కి 4 కిలోమీటర్ దూరంలో ఏదైతే అమరావతి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి అమరావతి ఏ బస్ రూట్ అయితే వెళ్తుందో దానికి ఆనుకొని ఈ వైకుంఠపురంలో ప్రాజెక్ట్ ఒకటి 4 ఎకర్స్లో రెడీ అవుతుందండి. ఆల్రెడీ టీఎల్పీ నెంబర్ వచ్చేసి ఎల్పీ నెంబర్కి దగ్గరగా ఉంది. డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇమీడియట్గా మీరు గజం 30,000 పెట్టి కొనుక్కున్నట్లయితే మీకు 100% విత్ ఇన్ 3 ఇయర్స్లోనే అది డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఐఆర్ఆర్కి 500 మీటర్స్లో వెళ్తుందన్నమాట. వైకుంఠపురం దగ్గర డ్యామ్ కూడా వస్తుంది, వాటర్ డ్యాము. కృష్ణానది బ్యారేజ్ ఎలాగ ఉంటుందో అలాగా కరెక్ట్గా పరిటాల నుంచి వచ్చే డ్యామ్ ఏదైతే ఉందో అది వైకుంఠపురంకి వస్తుంది. అది మినిమం వచ్చి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది, ఊరికి దగ్గరలో ఉంటుంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100% మీకు రూపాయికి రూపాయి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. కోర్ క్యాపిటల్లో ఇది నియర్ 4 కిలోమీటర్స్ అంటే రైల్వే స్టేషన్కి వచ్చేసేసి ఒక 3-4 కిలోమీటర్స్లోనే మన కొత్త రైల్వే స్టేషన్కి నియర్గా ఉందండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇది రాజధానిలో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. Thank you అండి. Thank you very much. Please subscribe my channel.